చేయబోతున్నాం. ఫ్రై అంటే చికెన్ పకోడా చేస్తాము, అలాగే చేపలు పకోడా లాగా సేమ్ అదే మెథడు. ఒకసారి మీకు చేపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కావాల్సినటివి అల్లము, తెల్లగడ్డ, పట్ట, లవంగం, ఒక్కరు పట్ట కొద్దిగా, లవంగము, కొంచెం యాలక్కాయలు, కాస్త ధనియాలు వేసుకొని పేస్ట్ లాగా చేసుకుంటాం. ఎర్రగడ్డ ఇవి మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకుంటాం. ఒక 2 టీ స్పూన్లు, ఒక 3 టీ స్పూన్లు కారం, రెడీ చేసుకున్న మిక్సీకి వేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్టు, రెడీ చేసుకున్న పేస్టు, కాస్త తగినంత ఉప్పు, కార్న్ పౌడర్, ఒక 2 tea spoon corn powder, colour red colour మితంగా సరిపడినంత కలర్ తీసుకొని కలర్ అని కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం ఇలాగా కలుపుకొని కొంచెం వాటర్ కొద్దిగా, మరి ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకొని దీన్ని ఇప్పుడు ఒక నిమ్మకాయ కోసుకున్నాం, దాంట్లో సగం దబ్బ, అది కాస్త పిండుకోవాలి. ఇట్లా చేప తీసుకొని చేపకి ఈ విధంగా బాగా పూయాలి, మొత్తం బాగా నీట్గా. అంటే ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి చేపల ఫ్రై రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, ఒక 20 నిమిషాలైనా పర్లేదు, హాఫ్ అన్ అవర్ అంటే ఇంకా పర్లేదు, 20 నిమిషాలకైతే హ్యాపీగా చేసుకోవచ్చు. 20 నిమిషాలు సరిపోతుంది. బాగా ఊరుతుంది, దీనికి పట్టించిన మసాలా, కారం, ఉప్పు అంతా బాగా ఊరుతుంది, బాగా డీప్ ఫ్రై అవుతుంది. అప్పుడు మనం ఒక్కొక్కటిగా వేయించుకుంటే బాగుంటుంది. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం చేప వేసుకుంటాం. ఫిష్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒకటి తర్వాత ఒకటి ఎంచుకోవాలి, ఎందుకంటే ఒకటి మీద ఒకటి ఏంటంటే అవి ఇరిగిపోతాయి. ఇట్లా ఫ్రై చేసుకోవడానికి మనకి బాగుంటుంది. అందుకని ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, కాస్త మరీ సిమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని మనం ఇట్లా బాగా ఫ్రై అయ్యేదాకా వేసుకోవాలి. ఇట్లాగా 2 సార్లుగా 2 టైమ్స్ వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక్కసారి వేయించాను, ఇలా ఆల్రెడీ 2 వేయించున్నాను, ఆల్రెడీ 1 టైం వేయించాను ఇలాగా. ఇంకొకసారి మళ్ళీ 2 ఇవన్నీ ఒకసారి వేయించుకొని మళ్ళీ రెండోసారి వేయించుకుంటే బాగా ఫ్రై అవుతుంది.
ప్రజెంట్ మేము తినడానికి ఈ మూడు వేయించుకున్నామండి. దీన్ని ఇది వేయించుకున్న తర్వాత లాస్ట్లో పెప్పర్ పొడి, ఇట్లా పెప్పర్ పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఒకటి తీసుకొని ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. పెప్పర్ పొడి కూడా వేసానండి, బాగా ఎమ్మి ఎమ్మీగా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకటి టేస్ట్ చేస్తాము. చాలా సూపర్గా ఉందండి. చాలా నెల్లూరు చేపల వేపుడు ఫ్రై బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి మాకు చెప్పండి.